మన అందరం ఎదురు చూస్తున్న బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ట్వెల్త్ వీక్ నామినేషన్ ప్రక్రియ అయితే బిగ్ బాస్ ఈసారి చాలా డిఫరెంట్గా అయితే పెట్టడం జరిగింది. అది ఏమిటి అంటే, ఎక్స్ కంటెస్టెంట్స్ మళ్ళీ బిగ్ బాస్ హౌస్ లోపలికి రీ ఎంట్రీ ఇచ్చి కంటెస్టెంట్స్ నామినేషన్ చేసి మళ్ళీ వెళ్ళిపోతారు. అంటే ఈ విధంగా అయితే బిగ్ బాస్ నామినేషన్ ప్రక్రియ చాలా డిఫరెంట్గా పెట్టడం అయితే జరిగింది. అయితే స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో పన్నెండవ వారం నామినేషన్ ప్రక్రియలో భాగంగా ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ బిగ్ బాస్ హౌస్ లోపలికి రీ ఎంట్రీ ఇచ్చి ఇద్దరు ఇద్దరిని నామినేట్ చేసి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఇక మొదటి నామినేషన్లో భాగంగా సోనియా అయితే ఇంకా ఎంట్రీ ఇచ్చి చాలా ఫైర్లో నిఖిల్ని ప్రేరణని నామినేట్ చేయడం అయితే జరిగింది. ఈ వారం ఎక్కువగా నిఖిల్ని టార్గెట్ చేసి నిఖిల్కే ఎక్కువగా నామినేట్ పడడం అయితే జరిగింది హౌస్లో. ఎందుకంటే ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుపుతున్నట్లుగా ఈ వారం మొత్తానికి నిఖిల్ చుట్టే తిరుగుతూ వస్తుంది నామినేషన్ ప్రక్రియ. ఇంకా రెండవ నామినేషన్లో భాగంగా నాగమణికంఠ వచ్చి పృథ్వీని నిఖిల్ని నామినేట్ చేయడం అయితే జరిగింది. నిఖిల్, నువ్వు ముసుగు వేసుకుని ఉన్నావు, అసలు రంగు నీ బయట పడింది, ఇంకా నువ్వు మారాలి అంటూ నీలోనే ఏ మార్పు రాలేదంటూ ఇంకా నిఖిల్ని అయితే వెనకంటే నామినేట్ చేసుకుంటూ వచ్చేసాడు ఈ విధంగా. ఇంకా పృథ్వీని కూడా నువ్వు ఏ మాత్రం కూడా మారలేదు పృథ్వీ, నువ్వు కోపాన్ని ఎక్కువ చూపిస్తున్నావు కానీ ఆటలో కూడా ఏమాత్రం కూడా నీ ఆట ఏమాత్రం కూడా లేదు, ఎదురు ఏ మాట వస్తే ఆ మాట ఆడుతావు, ఎటు వాళ్ళు బాధపడతాను కూడా ఆలోచించు అంటూ ఈ విధంగా పృథ్వీని కూడా నామినేట్ చేసుకుంటూ వచ్చేసాడు మణికంఠ. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో ఆరుగురు కంటెస్టెంట్స్ నామినేషన్లకు రావడం జరిగింది.